క్రీస్తు నామములో ప్రజలందరికీ శుభము కలుగునుగాక. దేవుడి మహాకృపండి. మనము ఏ విధముగా కూడుకొనటం దేవుడికి ఇష్టమైన పనిది. ఉదయాన్నే ఆయన భక్తులు, ఆ భక్తులుగా ఉన్నవారు బిడ్డలుగా మారి ఈ స్థలానికి వచ్చి ఆరాధించటం అనేది దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యత. దేవుడు మనిషికి తన గుణముల చేత నింపాలని ఆశపడతాడు. దేవుడికి ఏ గుణాలు ఉన్నాయో అవి దేవుడు మానవుడికి ఇవ్వాలని ఆశపడతాడు. అయితే దేవుడు ఇవ్వలేని గుణాలు ఉంటాయి, ఇచ్చే గుణాలు ఉంటాయి. ఇక్కడ దేవుని గుణము అంటేనే ఆయనకు కలిగిన శాశ్వతమైన మార్పు లేని లక్షణాలు. ఇవి ఆయన స్వభావాన్ని తెలియజేస్తాయి. దేవుని యొక్క గుణములు రెండు ప్రధాన విభాగాలుగా చెప్పవచ్చు మనం. ఒకటి ఏమిటంటే ఆయన గుణాల్లో దేవుని మహిమను తెలియజేసే గుణాలు. ఇవి మానవులకి ఇవ్వలేనివి. ఏమిటి ఆ గుణాలంటే ఆయన సర్వశక్తిమంతుడు అని, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అంటాడు యిర్మీయా గ్రంథం 32 అధ్యాయం 17వ వచనం. చదవటానికి సమయం ఉండదు కాబట్టి చదువుతూ ముందుకు వెళ్ళిపోతున్నాను. అది ఆయన సర్వశక్తిమంతుడని చెప్పటానికి. రెండోదిగా ఆయన సర్వజ్ఞుడు. ఆయన సమస్త విషయములను పూర్తిగా సంపూర్ణముగా తెలుసుకుంటాడు. కీర్తనల గ్రంథం 147 అధ్యాయం 5వ మాట గమనిస్తాం. ఆయన సర్వవ్యాప్తుడు, ఆయన ఎక్కడైనా ఉన్నవాడు అని అర్థం. నిన్న కూడా మనం నేర్చుకున్న ఆ దేవుడు ఆత్మస్వరూపుడు అని. ఆయన సర్వవ్యాప్తుడు. కీర్తనల గ్రంథం 139 అధ్యాయం 7 నుంచి 10 వచనాలు చదివితే మీకు అర్థమవుతుంది. ఆయన నిత్యుడు, అనగా ఆయనకు ఆరంభము అంతము లేదు. అంటే ఆయనకు ఆరంభము లేదు, అంతము లేదు, ఆయన అన్నీ అయి ఉన్నాడు కాబట్టి. మీరు ఈ మాటను మరి కీర్తనాకారుడు రచించిన 90 అధ్యాయం 2వ వచనాన్ని చూస్తారు. ఆయన మార్పు లేనివాడు, అంటే ఆయన స్వభావం ఎప్పుడూ మారదు. మలాకి 3:6 ప్రకారం ఆయన స్వభావము ఎప్పటికీ మారదు. ఇవి మానవుడికి ఇప్పుడు వరకు చెప్పిన ఈ లక్షణాలన్నీ కూడా దేవుడి యొక్క గుణాలను తెలియచేస్తూ ఉన్నది. రెండోది, మానవులను అనుసరించగలిగే గుణాలు కొన్ని ఉంటాయి, ఆ దేవుళ్ళో ఉన్నాయి. అవేమిటయ్యా అంటే ప్రేమ. అంటే దేవుడు ప్రేమ ఉన్నాడు, దేవుడు ప్రేమ ఉన్నాడు. అది ప్రేమ మానవుడు కలిగి ఉండాలి. 1 యోహాను పత్రిక 4వ అధ్యాయం 8వ వచనాన్ని గమనిస్తాం. ఆయన పరిశుద్ధుడు. ఈ గుణము మనుషులకి రావాలి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన పవిత్రతలో, నిష్కలంకతలో ఆయన సంపూర్ణుడు. మనం బైబిల్ గ్రంథం చదివితే 1 పేతురు 1:15లో ఈ విషయాలను గమనిస్తాం. ఇలాగ ఆయన న్యాయవంతుడు అనగా ఆయన తీర్పు సత్యముగాను న్యాయముగాను ఉంటుంది. కీర్తనల గ్రంథం 11వ అధ్యాయం 7వ మాట మనము గమనిస్తాం. ఆయన కృపగలవాడు అని మనం గమనించాలి. అంటే ఆయన పాపులను క్షమించి తన రక్తము చేత మానవులు రక్షించాడు. అందుకే ఆయన కృప అధికము. ఆయన దయచూపువాడు, ఆయన కృపగలవాడు, దయచూపువాడు. గమనించండి, ఆయన సత్యస్వరూపుడైన ఆయన మాటలు ఎప్పటికీ నిజమైనవే. ఆయన మాటలు ఎప్పుడు తేడా రాదు. మానవుల మాటలు తేడా రావచ్చు, ఆయన మాట తేడా రాదు. ఆయన దయగలవాడు. మన బలహీనతలను గ్రహించి కరుణ చూపించి కనికరము చూపించి ఆయన విడుదల చేస్తాడు. కీర్తన గ్రంథం 103 అధ్యాయం మనం చదువుతాం 8 నుంచి 14 వచనాలు. ఇవన్నీ కూడా ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలు. దేవుని గుణములు మన విశ్వాసానికి పునాది లాంటివి. దేవుడు గుణాలే మానవుని యొక్క విశ్వాసానికి పునాదులు. అంటే దేవుడే చెడ్డోడైతే మనిషి ఇంకేమవుతాడు? దేవుడే వ్యభిచారి అయితే మనిషి ఇంకేమవుతాడు? దేవుడే దొంగ అయితే మనిషి ఇంకేమవుతాడు? దేవుడే అబద్ధాలు ఆడితే ఇంక మనిషి ఏమవుతాడు? అంటే దేవుడికి మనిషికి తేడా కనబడకపోతే దేవుడిని మనం ఎలా గుర్తిస్తాము? అందుకే ఆయన గుణాలను మనిషి మొదట గ్రహించాల. ఆయన దేవుడా కాడా, ఆయన దేవుడు అనడానికి సరిపోతాడా కాడా ఆయన గమనించినప్పుడు ఆ వ్యక్తికి దేవుడు దొరుకుతాడు. ఆ వ్యక్తి దేవుడిని అనుసరిస్తాడు. ఆ వ్యక్తి దేవుడితో నడవటం ప్రారంభిస్తాడు. దేవుని గుణములు మన విశ్వాసానికి పునాది అని చెప్పడానికి గల కారణం అవే. యెహోవా యెహోవా కృపామయుడు, దయగలవాడు, కోపం నెమ్మదిగా ఉండువాడు అని ఒక మాట రాస్తాడు నిర్గమకాండ 34 అధ్యాయం 6వ వచనములో.
అండ్ ఆయన కృపగల దేవుడు, ఆయన సర్వశక్తిమంతుడు అని మనము ఇంతవరకు చెప్పుకున్నాం. అవును, ఆయన సర్వశక్తిమంతుడే. అంటే సర్వశక్తిమంతుడు కాకపోతే దేవుడు కాలేడు. ఏదో ఒక వ్యక్తికి సహాయం చేసినంత మాత్రం దేవుడు కాడు, లేకపోతే ఒక చిన్న పని చేసినంత మాత్రం దేవుడు కాదు. ఆయన అన్నిటి మీద అధికారం ఉన్నవాడు. ఏమండి, యిర్మీయా 32 అధ్యాయం ఇందా చదువుకున్నాం 17 వచనంలో, ప్రభువా యెహోవా, నీ మహాబలము చేత ఆకాశమును భూమిని సృష్టించావు, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు అని అక్కడ మనం చదువుతాం. ఉదాహరణకు మనం గమనించాలి, ఆయన సర్వశక్తిమంతుడిని ఎలాగైనాడని, ఎర్ర సముద్రాన్ని ఏం చేసినాడైనా పాయలు చేసి ప్రజలను రక్షించాడు. అది ఆయనకున్న సర్వశక్తుడని చెప్పడానికి. ఆయన శక్తిపై విశ్వాసం ఉంచితే ఏ అడ్డంకినైనా దాటగల మనం. మన శక్తి మీద ఆధారపడితే ఆటంకాలు దాటలేం. దేవుడు శక్తి మీద ఏ మనిషి అయితే ఆధారపడతాడో ఆ వ్యక్తి ఆ సమస్యల నుంచి దాటి వెళ్ళిపోతాడు. ఆయన దేవుడు ప్రేమాస్వరూపి, దేవుడు ప్రేమై ఉన్నాడు. అవునండి, 1 యోహాను 4:8 ఇందా చదువుకున్న మాటల్లోని. అవునండి, యేసుక్రీస్తు మన పాపాల కొరకు సిలువపై మరణించటం అది ప్రేమకు గుర్తు. గమనించండి, దేవుని ప్రేమ మనల్ని ఇతరులకు ప్రేమ చూపించమని పిలుస్తుంది. అంటే దేవుడే కోపగొట్టుడైతే, దేవుడే హింసించేవాడైతే, దేవుడే తోసేసినోడైతే మనకింకేమొస్తుంది ప్రేమ? అందుకే యేసు ప్రభు వారు ప్రేమగల దేవుడు. ఆయన మానవ శరీరానికి వచ్చి మరణించిన వాడు. అందుకే ఆ ప్రేమ మనలో ఉండాలి, ఆ ప్రేమ చూడాలని ఆయన ఆశ కలుగుతూ ఉన్నాడు. దేవుడు పరిశుద్ధుడు. ఆయన గుణముల్లో మరొక గుణము పరిశుద్ధుడు. గమనించాలి. 1 పేతురు రాసిన పత్రిక 1 అధ్యాయం 16 వచనం చాలాసార్లు చదువుకుంటాం. నేను పరిశుద్ధుడును గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని చెప్పిన గొప్ప మాట ఇది. అంటే సవాలు ఇస్తూ ఉన్నాడు, నేనొక్కనే పరిశుద్ధ దేవుడును, నాలాగే మీరు కూడా ఉండండి అంటాడాయన. అవును, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు ఈ పదము చాలామందికి అర్థము కాదు. పరిశుద్ధుడు అంటే మానవుడు స్వభావము లేనివాడు, మానవ తప్పులు లేనివాడు, మానవ గుణములు లేనివాడు, మానవుడు చెడు అలవాట్లు లేనివాడిని పరిశుద్ధుడు అంటాడు. ఆయన పేరే నజరేయుడైన యేసు, ఆయన పరిశుద్ధుడు. దేవునికి మహిమ. యెషయా దర్శనంలో అంటాడు కదా, దేవుని సింహాసనం చుట్టూ దేవదూతలు ఏమని పలుకుతూ ఉన్నాయి? పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని పాడుతూ ఉన్నాయి. మరి యెషయా గ్రంథం 6 అధ్యాయం చదువుతున్న ప్రకారముగా గమనిద్దాం. పాపము నుండి దూరముగా జీవించాలి, అది దేవుని యొక్క ఉద్దేశము. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, వింటూ ఉన్నావు ప్రతిరోజు వాక్యం, ఈరోజు విన్నావు, గ్రహిస్తావా దేవుడు గురించిన జ్ఞానం? దేవుడు గుణాలను గమనించు, ఆయనే దేవుడు.
దేవుడు న్యాయవంతుడు, దేవుడు అన్యాయం చేయడు, ఆయన న్యాయముగా తీర్పు తీర్చేవాడు. ఏమండి, వాళ్ళు గొప్పలు అయిపోయారండి కబ్జాలు చేసి, వీళ్ళు దొంగతనాలు చేసి కబ్జాలు అయిపోయారండి, వాళ్ళు మోసాలు చేసి గొప్పలు అయిపోయారండి. ఒకరోజు తీర్పు వస్తుంది, అది మాకు గ్యారంటీ. నోవాహ దినాల్లో ఏమన్నాడు? ఆ తరములో నువ్వొక్కడవే నీతిమంతుడువు అని చెప్పి ఆ తరములో ఉన్న వారందరినీ కూడా దేవుడు నాశనం చేసినాడు. నోవాహు కుటుంబాన్ని మాత్రమే ఉంచినాడు. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది, అన్యాయము విజయము సాధించినట్టు అనిపించిన దేవుని తీర్పు తప్పక వస్తుంది. అన్యాయంగా సంపాదించిన గొప్పోలుగా మారచ్చు, గొప్ప గొప్ప నాయకులు అయిపోవచ్చు, గొప్ప గొప్ప ఏమైనా గొప్ప గొప్పవన్నీ అయిపోవచ్చు. దాని ద్వారా నీవు న్యాయ తీర్పులప్పుడు నిలబడలేవు. దేవుడు కృపతో ఉన్నవాడు, దయగలవాడు ఆయన. ఏమండి, యెహోవా కృపమయుడు, దయామయుడు, కోపం లేనివాడు, నెమ్మది కలిగిన వాడు అని అనేక సార్లు చెప్పుకుంటాం. అవును, యోనాకు రెండో అవకాశం ఇచ్చినాడు ఆయన. యోనా అనే భక్తుడున్నాడు బైబిల్లో. ఆయన దేవుడు వెళ్ళమన్న చోటకు వెళ్లకుండా ఆయన నచ్చినట్టు త్రోవకు వెళ్ళినాడు. వెళ్ళినప్పుడు దేవుడు ఆ వ్యక్తి చేసిన పాపాలను మరలా క్షమాపణ అడిగినప్పుడు దేవుడు మరలా రెండో జీవితాన్ని ఇచ్చి ఆయన వాడుకున్నాడు. మన తప్పులను దేవుడు క్షమిస్తాడు, మరలా మనల్ని ఉపయోగించుకుంటాడు ఆయన. మనం వింటే, మాట వింటే దేవునికి మహిమ కలుగునుగా. దేవుని గుణములు మనకు రక్షణ, ధైర్యము, ఆ ఆశ కలిగిస్తాయి. ఈ విషయాలను మనం గమనించాలి. అంత మాత్రమే కాదు, ఆయన శక్తి మన సమస్యల కన్నా గొప్పది అని మనం నేర్చుకోవాలి. ఆయన శక్తి మన సమస్యల కన్నా గొప్పది అనే విషయాలను గమనించాలి. ఆయన ప్రేమ మనల్ని మారుస్తుంది. ఏమండి, మనం ఎంత మూర్ఖులుగా ఉన్నా, ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నా ఆయన ప్రేమ ఏం చేస్తుంది? మారుస్తుంది. ఆయన ప్రేమ నన్ను దోచుకుంది, ఆయన ప్రేమ నన్ను దాచుకుందని పాట పాడుతూ ఉంటాం. నిజమే, ఆ ప్రేమామయుడి ప్రేమ వలన ఈరోజు మన మూర్ఖులుగా ఉన్నా, తప్పుడు విధానంలో వెళ్ళా మారిపోయగలిగినాం. అవును, ఆయన ప్రేమ అలాంటిది. ఆయన పరిశుద్ధత మనల్ని పవిత్రులుగా ఉంచుతుంది ప్రియులారా. ఆయన పరిశుద్ధత మనల్ని పవిత్రులుగా ఉంచుతుంది. అందుకే యేసు ప్రభువు వారు ఈ గుణాలను కలిగి ఉన్నవాడు. అందుకే ఇంత మంచిగా మనం ఆరాధించగలుగుతూ ఉన్నాం. ఆయన న్యాయము సమానత్వాన్ని తీసుకొస్తుంది. ఆయనకి ఆ కులము, ఈ కులము, ఆ మతం, ఈ మతము, వారు వీరు ఏమీ లేదు. అందరికీ ఆయన సమాన న్యాయము చేయబోతూ ఉన్నాడు, చేస్తాడు. ఈ విషయాలు గమనించండి. ఆయన కృప మనకు రెండో అవకాశం ఇస్తుంది.
ఆయన కృప మనకేం చేస్తుంది? రెండో అవకాశం ఇస్తుంది. ఆయన కృపను వేడుకుంటే ఈ రెండో అవకాశమే రక్షణ కార్యము. ఆయన కృప వలనే రక్షణ. మన భక్తి కాదు, మన యుక్తి కాదు, మన దాన ధర్మాలు కాదు, ఏమి కాదు. ఆయన కృపే మనకి రెండో అవకాశం ఇచ్చింది అనే విషయాన్ని గమనించాలి. కాబట్టి మనం ఏమని ప్రార్థించుకోవాలి? ప్రభువా, నీ మహిమంతటిని, నీ గుణములన్నింతటిని మా హృదయాల్లో గుర్తించుకొని నీలా పరిశుద్ధులుగా, ప్రేమ కలిగి న్యాయవంతులుగా ఉండేలా మాకు సహాయము చేయమని మనం ఈరోజు ప్రార్థన చేసుకుని వెళ్ళగలిగితే ఆయన గుణాలన్నీ మనకు వస్తాయి. ఆ శక్తితో ఈ లోకంలో బ్రతుకుతాం. అలాగే ప్రయాణం ప్రారంభిద్దామా? దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆయన కృప మనకి తోడైండునుగాక. ఆమేన్, ఆమేన్.